తూర్పు నియోజకవర్గ అభివృద్ధిని గాలికి వదిలేసిన వ్యక్తి గద్దె రామ్మోహన్ అని తూర్పు నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి దేవినేని అవినాష్ విమర్శించారు. కాల్మనీ, బెట్టింగ్, గంజాయి, మహిళల వేధింపులకు ఆద్యుడు గద్దె రామ్మోహన్ అని ఆరోపించారు. 10 సంవత్సరాల పాటు నియోజకవర్గానికి పట్టిన దరిద్రం గద్దె రామ్మోహన్ అని, ప్రజల దీవెనలు, దేవుడు ఆశీస్సులతో రాష్ట్రంలో తూర్పు నియోజకవర్గంలో రాబోయేది వైసీపీ అని ధీమా వ్యక్తం చేశారు.
విజయవాడ తూర్పు నియోజకవర్గం రాణిగారితోట 18వ డివిజన్లో తూర్పు నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి దేవినేని అవినాష్ ఫ్లోర్ లీడర్ వెంకట సత్యనారాయణతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రభుత్వం అందించిన సంక్షేమ పథకాల గురించి వివరిస్తూ ప్రజలను ఆప్యాయంగా పలకరిస్తూ ఓట్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా దేవినేని అవినాష్ మాట్లాడుతూ గత టీడీపీ హయాంలో డివిజన్లో అభివృద్ధి జరగలేదన్నారు. వైసీపీ హయాంలో 25 కోట్లతో ఇక్కడ అభివృద్ధి పనులు చేశామని, 125 కోట్లతో రిటైనింగ్ వాల్ ఏర్పాటు చేశామన్నారు. రివర్ ఫ్రంట్ వ్యూ పార్క్ నిర్మాణం చేశామని, కరకట్ట ప్రాంతాల ప్రజల కోసం పైప్ లైన్లు ఏర్పాటు చేసిన ఘనత వైసీపీ ప్రభుత్వందని చెప్పారు. డివిజన్లో 1500 మందికి పైగా పెన్షన్లు అందించామని, సంక్షేమ పథకాలు అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి అందించామన్నారు. వైసీపీ హయాంలో వేసిన రోడ్ల మీద నడిచేటప్పుడు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్కి సిగ్గు ఉండాలన్నారు. మాటలు తప్ప చేతలు గద్దెకి తెలియదన్నారు. ఓటమి భయం గద్దె రామ్మోహన్ని వెంటాడుతుందని, వైసీపీ నామినేషన్ చూసిన తర్వాత గద్దెకి వణుకు స్టార్ట్ అయిందన్నారు. ప్రజల దీవెనలు, దేవుడి ఆశీస్సులతో రాష్ట్రంలో తూర్పు నియోజకవర్గంలో రాబోయేది వైసీపీ అని ధీమా వ్యక్తం చేశారు.
నగరపాలక సంస్థ ఫ్లోర్ లీడర్ వెంకట సత్యనారాయణ గారి ఒక ఆధ్వర్యంలో డివిజన్ అధ్యక్షుల వారు కానివ్వండి, డివిజన్లో ఉన్న నగర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానివ్వండి, రాష్ట్ర వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కానివ్వండి, మహిళా నాయకులు కానివ్వండి, మొత్తం డివిజన్ 18వ డివిజన్ కమిటీ అందరూ ఒక నాయకత్వంలో ఈరోజు ఇంటింటికి ప్రచార కార్యక్రమం నిర్వహిస్తాం. ఈరోజు 18వ డివిజన్ రాణిగారి తోట ప్రాంతంలో గత తెలుగుదేశం పార్టీ హయాంలో స్థానికంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఉన్నారని చెప్పని రోడ్లు, డ్రైనేజు, వాటర్ పైప్ లైను, కరకట్ట కింద రిటైనింగ్ వాల్ గానే ఉంది, ప్రతి ఒక్కటి కూడా నిర్లక్ష్యం చేసింది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ప్రాంతం అయితే ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో చిన్న చూపు చూపబడిందో ఈరోజు అదే ప్రాంతాన్ని అన్ని విధాలుగా దాదాపుగా 25 కోట్ల రూపాయలతో ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు చేసింది జగన్మోహన్ రెడ్డి గారి ఒక ప్రభుత్వం.